Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు మీనాక్షి పట్టు sarees అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి మనకు ఇలా వస్తుంది. saree మొత్తం వీవింగే ఉంటుందండి. ఏ శారీకైనా టోటల్గా వీవింగే ఉంటుంది, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. సో ఈ సేమ్ కాంబినేషన్ బార్డర్తో 3 sarees ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు మీనాక్షి పట్టు బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్లో మనకు 2 sarees ఉన్నాయి. సో ఈ డిజైన్లో వచ్చేసి మనకు 2 sarees ఉన్నాయి. అండ్ మ్యాంగో డిజైన్తో వచ్చేసి మనకు ఇది ఒక పీస్ ఉంది, red colour combination and blue అండి, pink, maroon colour combination and blue colour, purple colour, pink and blue colour, red colour. Next వచ్చేసి ఇంకొక డిజైన్లో ఈ డిజైన్ ఉంది. ఓకేనా? కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టాలి. కలర్స్ అన్నీ సూపర్గా ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా saree పైన టిక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.